రవి
సార్.
చెప్పు ఇప్పుడు నువ్వు నిన్న క్లాసుని బట్టి.
సార్, జీవితంలో ఏం జరిగినా కూడా మరి దానికి కారణము అనేది తప్పనిసరిగా అది ఏదో చేసి ఉంటే తప్ప జీవితంలో అది జరగదు. కాబట్టి దాని దాని ఆధారంగా మనము గతంలో చేసింది ఉంటుంది కనుకనే అది ఏం చేసామనేది కూడా, అహింస చేసామనేది కానీ అవన్నీ కూడా మనం తెలుసుకునే దానికి ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి, ఇప్పుడు ఏవైతే మనకు జీవితంలో ఎదురవుతున్నాయో, ఏవైతే అనుభవిస్తున్నామో దాని ఆధారంగా తెలుసుకోవచ్చు అనేది ఒకటి సార్. అయితే మీరు చెప్పినటువంటి ఈరోజు విషయంలో బాగా నాకు విన్నా కూడా గుర్తులేనటువంటి పాయింట్, ఏది కావాలని అనుకుంటున్నావో, నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో అదే ఇతరులకు ఇవ్వాలి, అదే చేయాలి, నువ్వు వద్దనుకున్నది ఏది చేయకూడదు అనేది. అంటే ఇది నిరంతరము ఈ పాయింట్ అనేది ఈ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది సార్ నాకు. అయితే ఈ పాయింట్ వింటున్నాను కానీ
ఆ మనం చే ప్రతి పని చేసేటప్పుడు ఇది ఆలోచించాలి.
ప్రతి పని ఇది గుర్తు ఆ, ఇది ఉండదు, ఉండడం లేదు సార్. అంటే ఈ పాయింట్ విన్నా కానీ చేసే పని ఏదన్నా చేస్తున్నప్పుడు ఉమ్, ఈ పాయింట్ అనేది గుర్తొస్తే ఆటోమేటిక్గా నాకు ఇష్టమైందే వాళ్ళకి ఇస్తాను, నాకు నచ్చినటువంటిది పనే వాళ్ళకు చేస్తాను,
అది అది నేను వద్దు నేను వద్దనుకున్నది వాళ్ళకి చెయ్యి.
వద్దనుకున్నది వాళ్ళకు చేయను. కానీ వద్దనుకున్నటువంటివి
ఎవరైనా ఎవరైనా నిన్ను తిట్టినా విమర్శించినా ఎంత బాధపడతావో అలాగే ఇతరుల్ని మనం తిట్టినా విమర్శించినా వాళ్ళు బాధపడతారుగా.
అవును సార్.
అది భార్య అవ్వచ్చు, మన పిల్లవాడు అవ్వచ్చు, పని మనిషి అవ్వచ్చు, కింద ఉద్యోగి అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. నిన్ను తిట్టినప్పుడు నువ్వు బాధపడితే వాళ్ళని నువ్వెందుకు తిడతావు? ఏమవుతుంది? ప్రతిదీ కర్మ అయిపోతుంది. దాని బాధ మళ్ళా ఎప్పుడో అప్పుడు మనమే అనుభవించాలి. అండం ఎందుకు లోకుగా ఉన్నారని మళ్ళా అనుభవించడం ఎందుకు? ఏమి ఎదిగాం మనం? ఎక్కడ ఎదిగాం? ఇంక ధ్యానం చేసి ఆ మార్పు రాకపోతే ఇంకెందుకు ఈ ధ్యానం?